అందరికీ hi friends, welcome to my channel. ఈరోజు అయితే మొత్తం కూడా డైలీ బ్లాగ్ అయితే పోతున్నాను నేను. ఈ పిల్లలు అయితే ఇంకా స్కూల్కి అయితే అందరికీ రెడీ చేశారు. మా చిన్నగాడు కూడా వచ్చేసాడు కదా నిన్న. సెల్లు కావాలా, గోబగేసి కొడితే అడ్డం పడతావా. ఈడు మాత్రం సెల్లు లేకపోతే డబ్బులు ఏదో తినటానికి ఉండాలి, లేకపోతేనా సెల్లు చేతిలో ఉండాలి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఊరికేనా ఉండడు పంది. ఏ తిన్నగాని బాగా రెడీ చేసా ముగ్గురికి రెడీ చేసి అన్నం తిందురాండి అని మళ్ళీ తినిపిస్తేనే తింటామన్నారు. మొత్తానికి తినిపిస్తే మట్ట సంగ తినిపించినా కానీ నీళ్లు పైన వేసి పై నీళ్లు పైన వేసుకొని గుల్ల గుల్ల చేసుకున్నాడు. ఇంకా ఎత్తుకోవాలా ఎత్తుకోవాలా ఎత్తుకోను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మా చిన్నగాడు అయితే ఇంటికి వచ్చాడు. నన్ను, మా తమ్ముడిని, మా చిన్నగాడిని ముగ్గురిని మా అమ్మ రెడీ చేసి అన్నం వండి కూర వండుతుంది. చూడండి, కూర వండుతుంది. అన్నం వండేసి కూర వండుతుంది. అదిగో మా చిన్నగాడు వచ్చాడు. మా చిన్నగాడు కూడా వచ్చాడు.
ఏమనమ్మా నాగయ్య వాళ్ళ అక్క
మా చిన్నగాడు అయితే కృష్ణాష్టమి రోజు వచ్చాడు.
రైసరా
ఎక్కడ ఉంటావా? అవ్వ దగ్గరికి వెళ్తావా?
ఇక్కడ ఉంటా.
ఏ వెళ్ళవా? ఎందుకు?
నీది సెల్ కాదు, నీ సెల్ కాదు.
రాత్రి
నిన్న రాత్రి వచ్చాడు. రాత్రి.
నాకు మా లడ్డుగాడు పండుకునే కల్లా చాలా ప్రశాంతంగా ఉంది.
చూపించమా.
చూపించుమా. మా చిన్నుగాడితో గడపలేదు అస్సలు. ఇప్పుడు చాలా రోజులైంది గడపకుండా. చాలా చాలా రోజుల కాడి నుంచి మా అత్తగాడే ఉన్నాడు కదా, అందుకోసం అయితే పాపం ముగ్గురికి ఎందుకులే ఎడు తీయటం తీయటం ఎందుకు ముగ్గురికి, ఒక్కచోటే ఉంటే బాగుంది కదా అని తెప్పించాను నేను అయితే ఇంటికి. వాడు కూడా ఒరే ఉంటావరా అంటే పో అంటున్నావుగా పోతాలే అంటున్నాడు. లేదు లేరా ఇంక ఉండవు నేను పంపినలే అన్నా. సరేలేమా అన్నాడు. మళ్ళీ నా మాట వింటా బాగా చిన్నవాడు. కాకపోతే ఈడే ఈడు వచ్చిన కాడ నుంచి చిన్నగాడు వచ్చిన కాడ నుంచి లడ్డుగాడు అయితే కొడుతున్నాడు చిన్నగాడికి, పో పో అంటున్నాడు ఈడికి కూడా. అందువల్ల పిల్లల మధ్యలో శత్రుత్వం అని ఆ ఫీలింగులని ఉండకూడదు. ఏ ఫీలింగ్ కూడా ముగ్గురు ఒకచాటే ఉండాలి, ముగ్గురు ఒకచాటే కలిసి తినాలి ఉండాలని అయితే నా కోరిక. అందుగా నేను పంపించటల్లా. ఇంకా నేను కూడా ఇంకా బేరాలకు కానీ ఊళ్ళ మీదకి కానీ వెళ్ళటానికి అయితే తలుచుకోలేదు. ఎందుకంటే ముగ్గురికి చూసుకుంటా హ్యాపీగా ముగ్గురికి ఇంట్లో వండి పెట్టుకొని వాళ్ళు అరిపిస్తూ ఉంటే నా ప్రాణం తిన్నా కానీ బాధ లేదు, నా రక్తం తాగినా ఏం పర్లేదు, హ్యాపీగా ముగ్గురికి చూసుకుంటా ఉంటా. విష్ణు తిరిగితే తిరుగుతాడు బేరాలకి, ఎందుకంటే ముగ్గురి ఈడికి అక్కడ పెట్టి ఈడికి నాయమ్మటే తీసుకుని వెళ్ళి మా అమ్మటి జైగాడికి ఒక్కడికే ఇక్కడ వదిలిపెట్టి వెళ్తుంటే ప్రాణం ఎలాగో ఉంది. ముగ్గురికి మూడు చోట్ల ఉంచితే ఎట్టాగా ఉండదు కదా, అందుకోసం ముగ్గురికి కూడా ముగ్గురికి కూడా మూడు ఒక్కటే చోట ఉంచి నా కాలే పెట్టుకొని బా శుభ్రంగా చూసుకుంటా. ఈడైతే బడికి వెళ్ళరా అంటే మా నిన్నటి కాడి నుంచి అవ్వకాడు వెళ్ళాను మా బడికి, ఇప్పుడు కూడా వెళ్ళాలా అని ఏడుస్తాడు. బడికి వెళ్ళకపోతే అవ్వకాడికి పంపిస్తాను అంటే పో ఇలా ఒక్కరోజు ఉంటారు మా చాక్లెట్ ఇప్పి మా అంటున్నాడు. ఇప్పిస్తే తిన్నాడు, బాగా పండుకున్నాడు. వీడేమో ఏది తీసుకొని అది ఏది దొరికితే అది తీసుకుని కొడుతున్నాడు పాపం మా చిన్నుకి. ఎలా కొట్టాడు?
కట్ తీసుకుని కొట్టు.
కర్ర తీసుకుని కొట్టాడు, కర్ర తీసుకుని కొట్టాడంట మా జైగాడికి. ఇంకా పాపం పొద్దున్నే రెడీ చేసి రెండు రోజులు సెలవు ఉండాకల్లా మా జయగాడి పిచ్చెక్కిందంట. మా ఇంటికాడ ఉండలేమ్మా ఈ ఎండకి, మళ్ళీ నువ్వు ఎండకి వెళ్ళబాకంటున్నావు సైకిల్, నేనైతే ఎండకి తిరగబాకంట్రా లోపల పండుకుంట్రా, ఇప్పుడు సైకిల్ వద్దురా అని అరుస్తా. వీళ్ళేమో మధ్యాహ్నం పూటే సైకిల్ తొక్కుతా, లేకపోతే కాలువ కాడికి వెళ్ళి నీళ్లు పోసుకుని వస్తా, కాలువలో దూకి వస్తారంటున్నారు. కాలువలో దూకటం వద్దు ఏం వద్దయ్యా అని అరిసేందుకు ఆయనకి తలకాయ పుట్టిందంట నాకు. అందువల్ల నాకు బడి ఉంటేనే మంచిది, సాయంత్రం వస్తారు పొద్దున్నే వెళ్ళి, నేను ఇంటికాడ ఉంటే ఏ పని చేయనీయటం లేదు నాకు అని ఏడిసి ఇంకా అయ్యాడ బడికి అయితే వెళ్ళాడు. నిన్న మొన్న అయితే సెలవు ఇచ్చారు కదరా. నువ్వు వెళ్ళొచ్చుగా బడికి, ఎందుకని?
నేను రాను. పండుగ ఇంటిగా పండుగ అన్నాగా.
పండుకుంటావా ఇంటికాడ? పండుకుంటే చదువు రాదు. ఏంద్రా అలా తంతున్న బొమ్మకి? అరే బో నువ్వు సౌండ్ ఇస్తున్నావా పంది? అరే తన్న బాగరా బొమ్మకి, బాగున్న బొమ్మ మొత్తం కూడా పొర్లిస్తున్నావు. ఇడిచా రే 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 చిన్న వాడి తన్నాలరా, వెళ్ళి తన్ని పోరా. చీ కాదు, తేపు బొమ్మ తేపు, వెళ్ళి బొమ్మ తేపు, పో పో పరిగెత్తు. కాటి కావాలా కర్ర కావాలా? అక్కడ ఉన్నాయి కర్ర, తేపు.
అరే వరే వరే, అస్సలు వాడు చేసే పనులు. ఇంటికి వచ్చిన కాంచి నువ్వు కుదరగా ఉండవా? అరే దాని కళ్ళేరా, దాని కళ్ళే చేతిలో ఉన్నాయా?
ఎదిగో
చేతిలో ఎందుకున్నాయి? పీకేసావా? అరే అది కళ్ళు పీకితే పంది కుక్కలాగుంది. పీక బాగు. ఏంద్రా?
కొడతా నేను కొట్టాను.
అరే ఎండకి ఎందుకు ఇట్రా లడ్డు చిన్న, ఇట్రా ఎండకొద్దు, ఇట్రా రా వద్దు. అరే మరి తన్నారా చేయగా చిన్నగా. లడ్డు తందావా అన్నాయికి? తందావా? పో కొట్టుపో వాడికి. ఆ బొమ్మకు ఒక పాట కాదు పెట్టేది, ఎందుకురా బొమ్మకు అలా చేస్తున్నా?
తాత
చేస్తావా? చేస్తావా? నీకు కూడా తన్నులు పడతాయి. తిను, వద్దు తిను ముందు. కక్క కాదు అది. ఏ చూసినా చికెను మటన్ అనుకుంటున్నావా? ముక్కలకి చూసి బంగాళదుంపల ముక్కలు తిను. అన్నమే తిను, అన్నయ్య తిను. పోయినా జైగాడు లేడుగా, బడికి వెళ్ళాడుగా, బండి ఎక్కి వెళ్ళాడా? గుడ్ బాయ్ అన్నయ్య, గుడ్ బాయ్. మీరు పంది. ఇట్రా తినిపిస్తా, చెయ్యి వాళ్ళు. ఇట్రా ఎదురురా, అన్నం తినిపిస్తా. ఇప్పుడెందుకు బ్రష్? ఒక చోట ఉండరా మీరు?
కూర్చుంటా.
ఈడేమో అన్నం తింటాల, ముక్కలు ముక్కలు ఏరుకొని తింటున్నాడు పంది.
పండుతున్నా.
నువ్వు కుక్కదున్న కాదు లడ్డు. ఇదిగో అన్నం తిను, తిని కానీ తినండి తినండి. రా గబో రైట్. ముక్కలు తినిపిస్తేనే తింటావా? లేకపోతే తినవా? క్యాక్లీ ఇదిగో రా రా ఎక్కువ రా.